స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో పంచాయతీలు, అదేవిధంగా మండల పరిషత్తు ఏవైతే మనకు ఉన్నాయో ఇవి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అయితే ఉండాల్సి తీరాలని చెప్పేసి మనకి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. బీసీలకు 42% రిజర్వేషన్పై జీవో జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, ఆ అంశాన్ని కేంద్రంపై నెట్టేసి తప్పించుకుంటే 1000 మంది బీసీ నేతలతో కలిసి ఆమరణ నిరాహార దీక్ష పూనుకుంటామని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణ హెచ్చరించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు నీల వెంకటేష్ అధ్యక్షతన బషీర్బాగ్ దేశోద్ధరక భవన్లో సమావేశం నిర్వహించారు. హాజరైన ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి న్యాయ నిపుణులు, బీసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి రిజర్వేషన్ అమలు ప్రక్రియపై ముందుకెళ్లాలని కోరారు. పార్టీల పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటిస్తున్నారని, అలా కాకుండా చట్టపరంగా బీసీల వాటా ఇవ్వాలని డిమాండ్ చేశారు. చలో ఢిల్లీ నిర్వహించి ఈ అంశాన్ని రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్తామని కూడా చెప్పారు. బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు అనంతయ్య, బీసీ సంఘాల నేతలు కూడా వీరందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఖచ్చితంగా తెలంగాణలో మనకి జూన్ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ అయితే వచ్చేందుకు ట్రై చేస్తున్నారు. అంటే అప్పుడే వస్తుందని చెప్పేసి ఆల్రెడీ సీఎం గారు కూడా రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ లేకపోతే ఈ ఎన్నికలైతే జరిగే ప్రసక్తే ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.